ఇప్పటి వరకు బిగ్ బాస్ సీజన్స్ 8 సీజన్స్ అయిపోయినాయి. ఇది 9th season run అవుతుంది.
ఒక ఓటీటీ కూడా ఉందిగా.
ఓటీటీ తీసేసినా కానీ 8 సీజన్స్, ఇది 9th season run అవుతుంది కాబట్టి, అంటే ఇప్పటి వరకు జరిగిన సీజన్స్ లో the worst season అనేసి చాలా మంది నెగిటివ్ కామెంట్స్ కానివ్వండి ఇవన్నీ పెడుతున్నారు. అసలు దాని మీద మీ అభిప్రాయం ఏంటి? మీరేం చెప్తారు దాని గురించి?
ఎంటర్టైన్ అవ్వడానికి లోపల నువ్వు పంపిన సంతలో ఏమీ లేదు మ్యాటర్, ఓకేనా? ఎగిరి ఎగిరి దంచినా ఎగరకుండా దంచినా అదే పర్ఫార్మెన్స్.
అదే.
ఇకపోతే అతి చేసే వాళ్ళు ఎవరా అంటే నీకు అగ్ని పరీక్ష. ఈ అగ్ని పరీక్ష టీమే అతి చేస్తుంది.
అగ్ని పరీక్ష కామనర్స్.
వీళ్ళు అంటే వాళ్ళు ఎంటర్టైన్ చేస్తే ఏదో ఒకటి ఉంటామన్న ఫీలింగ్లో ఫస్ట్ మర్యాద మనీష్ ఏం చేశాడు, అందరూ ఫేకు అందరూ ఫేకు అందరూ ఫేక్ అని ఏదో కెమెరాలకు పర్ఫార్మెన్స్ ఇచ్చుకుంటే ఓహో పర్ఫార్మెన్స్ అర్థమైపోయిందని పంపించేశారు.
శ్రీజ.
శ్రీజ అంటావా, పాయింట్ చెప్పండి, పాయింట్ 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 అంటే నువ్వు ఒక ఆర్గ్యుమెంట్ వస్తే దాన్ని ఎంతసేపు అన్నా ఆర్గ్యూ చేయగలిగే కెపాసిటీ నీకు ఉంది. అంటే ఎంతసేపు ఆర్గ్యూ చేస్తే నాకు అంత ఫుటేజ్ వస్తుంది అన్న ప్రిపరేషన్ నీలో ఉంది. కానీ అంతసేపు నీతో ఆర్గ్యూ చేయడానికి ఎవరు లేడు సిద్ధంగా.
ఎవరు లేరు.
అది వాళ్ళ ప్రాబ్లం. అంటే నీతో మాట్లాడితే మాటలు కంటిన్యూ చేయడానికి ఎవరికి ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సరే ఈయన అంటావా నేను తినను పో అని ఒక 3 రోజులు ఫుటేజ్ ఇచ్చావు.
Mask man.
నువ్వు తింటే నాకెందుకు, తినకపోతే నాకు ఎందుకురా బాబు తినమంటే ఇక్కడ అందరు ఫేక్. వాళ్ళు ఫేక్ అయితే నీ తిండికి ఏమైంది అంటే నువ్వు ప్లేట్ పట్టుకొస్తే ఇట్లా అంటున్నారా లేక ప్లేట్ని తంతున్నారా? ఏమీ లేదు. ఇక్కడ ఉన్నంతకాలం నేను ఇదే తాగుతా, మంచినీళ్ళు తాగను, వాటర్ చేయను, అదొక షో. తర్వాత తిన్నావు, ఎందుకు తిన్నావు? కడుపు కాలితే ఎవడైనా తినాల్సిందే, తిన్నావు. స్నానం చేయట్లేదని ఒక ఎలిగేషన్ వచ్చింది. మరి ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్ ఈ రోజన్నా బట్టలు మార్చేవరా దేవుడా నువ్వు, రోజు అదే వేసుకొని ఇలా చేతులు ఎత్తుతుంటే మాకు నరకం అనిపిస్తుంది అన్నాడు డైరెక్ట్గా చెప్పేసింది.
<laughs>
అక్కడ జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయింది. నువ్వు ఎందుకు కొట్లాడుతున్నావో, ఎవరి కోసం కొట్లాడుతున్నావో తెలియట్లా. ఇలాగే ఉంటే 2 వారాలు నన్ను ఉంచారు, 3 వారాలు కూడా నన్ను ఉంచుతున్నారు అంటే ఇట్లాగే ఉండాలని డిసైడ్ అయిపోయావు. ఆ డెసిషన్ కాస్త రాంగ్ డెసిషన్ ఇప్పుడు తెలిసింది. ఎందుకంటే రేపు వచ్చేస్తాడు. ఇప్పుడు మనం చేసే వీడియో ఎప్పుడు పడుతుందో నాకు తెలియదు కానీ
<clears throat> ఇప్పుడే పడుతుంది లైక్ చెయ్యి.
అవునా? అయితే ఇప్పుడు ఎలిమినేషన్ అతనే యాక్చువల్లీ.
ఓకే.
మర్యాద ఆయన పేరేంటో
మాస్క్ మ్యాన్.
వాళ్ళ ఆవిడేమో అన్ని ఛానల్స్కి వెళ్ళి పాజిటివ్ చేయండి పాజిటివ్ చేయండి అంటది. నెగిటివ్ చేస్తారంటే మీకు ఇంటర్వ్యూ కూడా నేను ఇవ్వనని బ్లాక్మెయిల్ చేస్తుంది. మరి ఆయన ఎందుకు అంత పాజిటివ్ చేయాలో తెలియదు. ఏమో ఒక రకంగా ఉన్నారు మనుషులంతా. లోపలికి వెళ్ళి జస్ట్ ఇప్పుడు గుడ్లు దొంగతనం చేసినా బట్టలు దొంగతనం చేసినా ఓ చిన్న ఎంటర్టైన్మెంట్ మళ్ళీ దొరికినా సరదాగా ఉంటది.
థమ్స్అప్లు
వీకెండ్లో వీడియో వేస్తే హి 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 అని మీరే నవ్వుకుంటారు, అవి వేరు. నువ్వు అదే పనిగా చిరాగ్గా మొహం వేసుకుంటే నీ దగ్గరికి ఎవడు రాడు. నువ్వు అదే పనిగా అరుస్తా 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 అన్నా నీ దగ్గరికి ఎవడు రాడు. అది వీళ్ళ ప్రాబ్లం. నెక్స్ట్ ఆ మనీష్, నేనే నీ దగ్గరికి వెళ్ళి మీరందరూ fake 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 అన్నావు. ఎక్కడ కెమెరా కనిపిస్తే అక్కడ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు తెలుసా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఉన్నావు, నేను చెప్తా వీళ్ళు ఎట్లా ప్రవర్తిస్తున్నారు.
నువ్వే ఇక్కడ కూర్చున్నావు, నీ వెనకాల కెమెరా ఉంది, నువ్వు సోఫాలో కూర్చున్నావు.
హ్మ్.
నేను ఇంకో కంటెస్టెంట్ అనుకో, వాష్రూమ్ నుంచి వస్తున్నా, బా ఇక్కడ వీడు ఉన్నాడు, పైన కెమెరా ఉంది, బా ఇదే ఏదోటి చేయాలని. హే ఎందుకు ఇక్కడ కూర్చున్నావు, నువ్వు ఇంకా తినట్లేదా, తిన్నావా, నిన్ను పలకరించి ఎందుకు అంత డల్గా ఉన్నావు, ఏంటి ఏడుస్తున్నావా, నీకేమైనా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పుకొని ఏదో ఒక అడ్డమైన ఫుటేజ్ ఇచ్చి అక్కడ నుంచి వెళ్ళిపోవాలి.
<laughs>
ఇది ఖచ్చితంగా టెలికాస్ట్ అవుతుంది. కూర్చున్నోడు పిచ్చోడు పాపం అక్కడ, వామ్మో నీ ఫుటేజ్కి నేను పనికొచ్చానా అన్నట్టు కూర్చుంటాడు.
హ్మ్. <chuckles>
ఇట్లా యాక్ట్ చేస్తున్నారు తెలుసా మొత్తం అంతా.
హ్మ్. హ్మ్.
ఎందుకు కామనర్స్ ని బిగ్ బాస్ కి తీసుకోకూడదు అని అంటే ఈ సీజన్ రీజన్ కూడా చెప్తా.
ఈ సీజన్ చూపియొచ్చేమో. హ్మ్.
Because వీళ్ళకి ఆ కెమెరా సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల వీళ్ళు చేసే అతి దారుణంగా ఉంటుంది.
హ్మ్.
మామూలుగా నెక్స్ట్ లెవెల్. మిగతా వాళ్ళకి ఆల్రెడీ మనం అన్ని షూటింగ్స్ చేసి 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 ఉంటాం, అలవాటు అయిపోతే ఏం చేయాలి, జనాలకి ఏం చేయాలనేది వీళ్ళకి ఆల్రెడీ తెలుసు సెలబ్రిటీస్ అనే వాళ్ళకి.
అలవాటయిపోతది. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు డబ్బులు తీసుకొని చేసే పనే అది చిన్నప్పటి నుంచి, కాబట్టి వాళ్ళకి తెలుసు.
హ్మ్. అవును.
కామనర్స్ కి తెలియదు కాబట్టి వీళ్ళని అంటే పోనీ వీళ్ళని ఎంటర్టైన్ చేయాలని మైండ్ లో ఉన్నా ఇప్పుడు నేను పని కట్టుకొని ఎంటర్టైన్ చేస్తే నన్ను ఫేక్ అనుకుంటారు అని అది కూడా చేయడం మానేశారు.
హ్మ్.
అంటే ఈ ఒక రకంగా ఉన్నారు వీళ్ళు చెప్పాలంటే.
ఇప్పుడు హౌస్‌లో కామెడీ చేస్తుంది ఎవరైనా ఉన్నారు అంటే ఆ ఇమానియలు, ఆ ర్యాపర్.
సో ఏ రియాలిటీ షో అయినా సరే నువ్వు బయట వాళ్ళని తీసుకోవాలి అనుకుంటే వాళ్ళని ముందే ప్రిపేర్ చేసి పెట్టండి, మీరు ఇలా చెయ్యాలి అని.
హ్మ్.
లేకపోతే you can't. లేదా మీరు పబ్లిక్ లోకి వెళ్ళి మైకులు పట్టుకొని తిరగండి, మీరు ఆడండి పాడండి అని. అవి కూడా హిట్ అయ్యాయిగా గతంలో.
హ్మ్.
ఉదయభాను అరవై చేసింది అప్పట్లో స్టార్టింగ్ లో.
అవును. హ్మ్.
వాళ్ళు సాహసం చేయరా డింబకాను ప్రోగ్రాము, హార్లిక్స్ హృదయాంజలి, జనాలకి ఎవరెంత బాగా మాట్లాడితే 1000 రూపాయలు ఇచ్చొచ్చేది.
ఆ! ఆ! అవును. అవును. హ్మ్.
ఏదో ఒక సాహసం చేసేవాళ్ళు. 1 minute లో 10 ఇడ్లీలు తినేవాడు, ఇక్కడ నుంచి అటు దిగేంతవాడు ఎవడో ఉంటాడు కదా, డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్. అలానే కలవండి. నువ్వు మీరు రియాలిటీ షోలో కెమెరాల ముందు వాళ్ళని తీసుకొస్తే వాళ్ళకి ఏమీ అర్థం కాదు, అంతే సరిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
సో ఇంకా నీకు ఎంటర్టైన్మెంట్ రాదు, ఏమీ రాదు. వాళ్ళు అంతకుముందు చూసిన బిగ్ బాస్ సీజన్లన్నీ చూసి వస్తారు. వాళ్ళు ఈ షోలో అరవాలి, గొడవలు పెట్టుకోవాలి, ఎవరితోనన్నా నిమరాలి, నవ్వాలి, సిగ్గుపడాలి, లేకపోతే ఇంకేదో చెయ్యాలి, లేదో గాయపడాలి, సింపతి వస్తుంది, మన స్టోరీ చెప్పుకొని ఏడవాలి, ఇవన్నీ ప్రిపేర్ అయ్యి వచ్చారు.
అరవాలి. లేకపోతే ఉండము. హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ నా నవరసాలని మనం ఇప్పుడు చూడలేక వస్తున్నాం, ఇంతే.
హ్మ్. ఇప్పుడు ఓవరాల్‌గా రేటింగ్ గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు అసలు ఏమనుకోవాలి దీనికి అసలు? అంటే నాగార్జున గారు ఎవ్రీ సీజన్‌కి ఏ సీజన్‌కి ఆ సీజను హైయెస్ట్ రేటింగ్ అనేసి చెప్తా ఉంటారు.
కరెక్టే.
హ్మ్.
కాకపోతే ఏంటంటే Drawback ఎక్కడ వచ్చిందంటే ఒక ఫేడ్ అవుట్ హీరోని పంపలా నువ్వు.
<clears throat> హ్మ్.
ప్రతి సీజన్లో ఫేడ్ అవుట్ హీరో ఉంటాడు. ఆయన
హీరో ఉండకపోయినా ఒక టాప్ సెలబ్రిటీ అంటే కొంచెం బాగా <clears throat> హ్మ్.
లేదు ఒక ఫేడ్ అవుట్ హీరో ఉండని ప్రతి సీజన్లో వచ్చినట్టే.
హ్మ్.
అట్లా ఆ హీరోకి కూడా ఒక అభిమానులు ఉంటారు.
అవును.
ఆ హీరో లేడు నీ దగ్గర, నువ్వు కామనర్స్ లోనే ఒక హీరోని చూసుకొని పంపావు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఒక ఫేడ్ అవుట్ హీరోయిన్ ఉంటది, సంజన ఉన్నా సంజన లాంటి ఇంకో హీరోయిన్ కూడా ఉంటది, ఎవరో ఒకరు,
హ్మ్. హ్మ్. లక్స్ పాపనో లేకపోతే ఎవరో ఒకరు.
what ever.
హ్మ్.
ఆ ఏజ్ కాకుండా కొంచెం తక్కువ ఏజ్ లో ఉండి సినిమాలు చేయకు ఖాళీగా ఉన్న వాళ్ళు కొంతమంది ఎవరో ఉంటారు, వాళ్ళని తీసుకురావచ్చు.
హ్మ్. డిఫరెన్స్. ఆ! అవును.
నెక్స్ట్ బయట నిజంగా వైరల్ అయిన వాళ్ళని తేలా నువ్వు. ఇప్పుడు అందరికీ ఏంటంటే ఆ అఘోరి శ్రీవర్షిని తీసుకొస్తే ఎంటర్టైన్మెంట్ ఉండేది అన్నది గతంలో ఉండింది. ఆ అలేఖ్య చిట్టి పికిల్స్ పట్టుకురండి అని ఉంది, దివ్వెల మాధురిని తీసుకురండి అని ఉంది. ఎందుకు వీళ్ళ పేర్లు చెప్తున్నా అంటే వాళ్ళు బయట బాగా పాపులర్ అయ్యారు, ఉన్నంతకాలం యూట్యూబ్ లో ఉద్ధరించారుగా.
అవును.
ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ ని కూడా ఉద్ధరిస్తారు, ఏముంది వాళ్ళకి మొత్తం ఇక్కడ ఫుటేజ్ వచ్చినప్పుడు అక్కడ ఎందుకు రాదు అనేది వాళ్ళ ఉద్దేశం. వీళ్ళేమో ఎక్కడెక్కడి నుంచో అడవి మనుషులందరినీ తీసుకొచ్చి పెట్టేశారు. వాళ్ళకేమో ఏం చేయాలో అర్థం కావట్లా, షో కాన్సెప్ట్ తెలియట్లా, టాస్కులు ఇస్తున్నావు కానీ వాళ్ళకేమో ఆడడానికి కూడా బద్ధకం వేస్తుంది, ఇంట్రెస్టింగ్ గా కూడా ఉండట్లా. గతంలో ఏంటంటే నీకు ఈ టాస్క్లు ఉండేవి, ఎవరికన్నా సీక్రెట్ టాస్క్లు, మన హోటల్ టాస్క్, షుగర్ కేన్ టాస్క్లు, ఇవన్నీ ఇప్పుడిప్పుడే వచ్చేవి. థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ అయిందంటే హౌస్ నుంచి ఉత్తరాలు వస్తాయి, దానికోసం ఒక సాక్రిఫైస్ చేయాలి, అవునా? తర్వాత నెక్స్ట్ ఒక ఇంకో 2 వారాలు తర్వాత ఫోన్లు వస్తాయి, 1 minute 2 minute మాట్లాడుకోవచ్చు. తర్వాత 2 వారాలు అయితే ఇంటికే వస్తారు, నువ్వు అప్పటిదాకా ఉంటే కలిసి పోతారు.
ఉంటే
ఆ తర్వాత ఇక అర్థమైపోతుంది గ్రాఫ్, ఇది రెగ్యులర్ షో ఫార్మాట్ ఇది. ఈసారి నేను మొత్తం మార్చేసాను అంటే ఆ కొత్తదనం ఇంకా అలవాటు అవ్వాల, నువ్వు కొత్తగా తెచ్చిన ఆ కొత్త కొత్త పీపుల్ కూడా అలవాటు అవడానికి చాలా ఇబ్బందిగా ఉంది.
అలవాటు అవ్వలేదు జనానికి. అలవాటు.
అసలు ఈ అగ్ని పరీక్షలో మిగతా వాళ్ళని కూడా తేవచ్చు, ఎవరినో ఎవరినో తెచ్చేసావు. నీకు తెప్పాలంటే ఈ అగ్ని పరీక్ష నుంచి వచ్చిన వాళ్ళు కూడా సెలబ్రిటీలే తెలుసా. ఆ డిమాండ్ పవన్ ఆల్రెడీ సీరియల్ చేసాడు,
సీరియల్ చేశాడు. అండ్ that తను ఒక ఇన్ఫ్లుయెన్సర్ బయట.
నెక్స్ట్ ఇంతకు ముందు అట్లాంటి వాళ్ళనేగా తెచ్చావు నువ్వు, సెలబ్రిటీలు అని తెచ్చావు, పరిచయం చేసావు. మరి ఇప్పుడు వీడు ఎందుకు కామనర్ అయ్యాడు నీకు? ఆమె పొడుగు ఆవిడ దివ్య,
Divya she is also reviewer.
ఆమె రివ్యూయర్ పక్కన పెడితే అమెజాన్ లో టాప్ సెలబ్రిటీ. ఇప్పుడు అమెజాన్ లో గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ లో ఇట్లా చీరలు చూస్తుంటే అన్ని చీరలు ఆమెనే కట్టుకొని ఇట్లా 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 ఉండింది. షీజ్ మోడలే కదా, డ్రెస్సులు వేసుకొని మోడలింగ్ చేసింది తను ఆల్రెడీ, సెలబ్రిటీయే కాదనలేము.
అవునవును.
శ్రీజ ఎవరో నాకు తెలియదు కానీ ఏమో
శ్రీజ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ తను.
నాకు తెలియదు, తెలుసుకోవాలని కూడా ఇంట్రెస్ట్ లేదు.
సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. తను కూడా అంటే తన పబ్లిక్ ఒపీనియన్ లాగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు Dasari Vignan ఏమైనా తప్పు చేస్తే తన ఒపీనియన్ అంటే తన గురించి ఏం తెలుసుకోకుండానే డైరెక్ట్ గా పెట్టేస్తుంది పాయింట్ అక్కడ, అది ఎంతవరకు కరెక్ట్ ఏంటి అనేది తను కూడా ఒక రివ్యూస్ చెప్పే అమ్మాయి.
అంటే నీకు అరవడం కావాలి కానీ అవతల పాయింట్ అక్కర్లా.
అక్కర్లేదు.
సరే నెక్స్ట్ మళ్ళీ ఆ అమ్మాయి ఎవరో ఇంకా
ప్రియా శెట్టి డాక్టర్ అమ్మాయి ఎలిమినేట్ అయిపోయింది కదా మొన్న, కర్నూలు అమ్మాయి.
ఎలిమినేట్ అయిపోయింది. ఇంతే, అదే చెప్తున్నా. వాళ్ళు కూడా కొంచెం
తను ఎవరు మన మర్యాద మనీష్ కూడా ఎన్టీఆర్ గారితో మీలో ఎవరు కోటీశ్వర ఆడి వ్యక్తిన.
ఆయన కామనరేలే, ఒక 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 షో చేస్తే ఆయన ఎట్లయితాడు. బట్ ఫోర్బ్స్ లో వచ్చాడు, బిజినెస్ పర్సన్ అట్లా అంటే ఈ టెడెక్స్లలో టీ హబ్బులలో తెలిసే మనిషి కానీ అంత ప్రాచుర్యం పొందల మేబీ.
అవును అవును.
సో ఇట్లా వీళ్ళు ఓకే, వీళ్ళు ఆల్రెడీ ఇప్పుడు తెచ్చుకున్న వాళ్ళైతే సెలబ్రిటీలే చెప్పాలంటే. కామనర్ వాళ్ళు కూడా కామనర్ గా అప్లికేషన్ పంపారు కాబట్టి తెచ్చారు. ఇప్పుడు సోల్జర్ ఉన్నాడు, తను కామనర్ అంటే అంటే ఒక రకరకాల వృత్తులు. నువ్వు కామనర్స్ని ఎలా తేవాలంటే, ఈ షో నిజంగా రక్తి కట్టేలా ఉండాలంటే ఒక అపార్ట్మెంట్ వాచ్మెన్ అయితే, ఏటీఎం సెక్యూరిటీ గార్డ్ని అయితే, లేకపోతే జిహెచ్ఎంసీలో చెత్త తీసుకెళ్లే వాళ్ళంతే, సిలిండర్ మోసేవాడిని అయితే, కూరగాయలు అమ్మేవాడిని వాడు కామనర్ అంటే వాళ్ళే కామన్ పీపుల్.
అది వాళ్ళు కామనర్స్.
వరద వచ్చినా భరించేవాడు, ఈగలు వచ్చినా భరించే, దోమ కుట్టినా ఇట్లా అనుకునే వాడు కామనర్. నిన్ను అలరించేవాడు కామనర్ ఎందుకు అవుతాడు? అట్లా వాళ్ళని తీసుకొచ్చి ఆ రియలిస్టిక్ గా నువ్వు చూపించుంటే మేబీ ఎవరన్నా ఎదిగే వాళ్ళేమో. అండ్ అలా రియలిస్టిక్ గా చూపించినా కూడా రైతు బిడ్డని అప్పుడు ట్రోల్ చేశారు, గెలిపించారు, బట్ ట్రోల్ కూడా చేశారు. ఇట్లా విచిత్రంగా ఉంటది బిగ్ బాస్. బట్ ఏమో నాకైతే నడుస్తా ఉంది పెద్దగా ఇప్పటిదాకైతే ఒక పర్టికులర్ థ్రిల్ పాయింట్ అనేది రాలా.
ఓకే అన్న, thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.